Praise the Lord, hallelujah. Video వీక్షిస్తున్న మన ఆత్మీయ కుటుంబ సభ్యులకు ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియమైన దేవుని వార్లారా, నిన్నటి దినాన మనము ఒక చక్కని అంశాన్ని మనం మాట్లాడుకుని ఉన్నాము. కృపావరాలు ఉన్నాయా? పరిశుద్ధాత్మ కార్యాలు ఉన్నాయా? యేసుక్రీస్తు ప్రభువారు చేసిన స్వస్థతలు నేటికి కూడా జరుగుతున్నాయా అనే ఒక అంశం మీద చక్కగా మనము మాట్లాడుకుని ఉన్నాము. క్రీస్తునందలి ప్రియమైన దేవుని వార్లారా, ఈరోజు కూడా ఒక చక్కని అంశంతో మీ ముందుకు రావడానికి నేను ఎంతగానో ఇష్టపడతా ఉన్నాను. నేటి సంఘాల్లో చూస్తే ప్రియమైన దేవుని వార్లారా, విశ్వాసులు దేనికి ఎక్కువగా అలవాటు పడ్డారంటే స్వస్థతలకు అలవాటు పడిపోయారు, మహత్కార్యాలకు ఎక్కువగా అలవాటు పడిపోయారు. అక్కడికి వెళ్తే ఏదో జరుగుతుంది, ఇక్కడికి వస్తే ఏదో జరుగుతుందని విశ్వాసులు బాగా స్వస్థతలు నమ్మడం ప్రారంభించారు. ఆ పాస్టర్ దగ్గరికి వెళ్తే అది జరుగుతుంది, ఈ పాస్టర్ దగ్గరకు వస్తే ఇది జరుగుతుంది, అక్కడికి వెళితే బాగుపడతాం, ఇక్కడికి వెళితే బాగుపడతామని ఈరోజు విశ్వాసుల్లో ప్రార్థన అనేది బాగా తక్కువైపోయింది. ప్రేమని దేవుని వారులారా, సంఘములో కూడా ప్రార్థన అనేది తక్కువైపోయింది, వాక్యం అనేది తక్కువైపోయింది. మా దగ్గరకు వస్తే స్వస్థతలు జరుగుతాయి, వారి దగ్గరికి వెళ్తే స్వస్థతలు జరుగుతాయని ఈనాడు చాలా మంది కూడా ఆ ఈ రకంగా బోధించేవారు లేకపోలేదు. ప్రియమైన దేవుని వారులారా, చాలా జాగ్రత్తగా ఆలకించండి. ఈరోజు ఒక చక్కని అంశము మీ ముందుకు పెట్టడానికి నేను ఎంతగానో ఇష్టపడుతూ ఉన్నాను. రండి, దేవుని వాక్యం మనం ఒకసారి చదువుకుందాం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం ఇలా రాయబడి ఉన్నది. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశించడు, కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్తము చేయువాడే ప్రవేశించును. క్రీస్తునందు ప్రియమైన దేవుని విశ్వాసులారా, స్వయాన యేసుక్రీస్తు ప్రభువారు పలికినటువంటి మాట, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలోనికి ప్రవేశించడలే గాని నా తండ్రి చిత్త ప్రకారముగా చేసిన వాడే పరలోక రాజ్యమును స్వతంత్రించుకుంటారు అని స్వయాన యేసుక్రీస్తు ప్రభువారే పలికినటువంటి మాటలు. ఇంకా కిందకు వస్తూ ఉంటే ప్రేమని దేవుని వారులారా, అద్భుతమైన మాటలు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా కిందకి మనం చూద్దాం.
ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచించలేదా? నీ నామమును దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతాలు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు అప్పుడు నేను మిమ్మును ఎన్నడూనూ ఎరగలేదు, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొమ్మని వారితో చెప్పెదను.
క్రీస్తునందులు ప్రియమైన దేవుని వారలారా, యేసుక్రీస్తు ప్రభువారే స్వయముగా పలుకుతున్నటువంటి మాటలు. ఆ దినమందు అయ్యా మేము ఎగిరెగిరి యేసు నామములో దెయ్యాలను మేము వెళ్ళగొట్టలేదా? అనేక అద్భుతాలు మేము చేయలేదా? అనేకమైనటువంటి మహత్కార్యాలు మేము చేయలేదా అని యేసుక్రీస్తు ప్రభువారిని ఒక్కసారి మనం అడిగితే ఆ రోజు దేవుడు అంటున్నాడు, మీరెవరో నాకు తెలియదు, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి తొలగి పొండి, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొండి అని గట్టిగా దేవుడు గద్దిస్తున్నట్టు కనపడుతుంది. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు సంఘానికి వస్తున్నటువంటి విశ్వాసులకు, సంఘానికి వస్తున్నటువంటి తోటి విశ్వాసులకు ప్రార్థన నేర్పుతున్నారా? వాక్యం నేర్పుతున్నారా? స్వస్థతల మీదే ఆధారపడే ఆధారపడేటట్లు చేస్తున్నారా? ప్రియమైన దేవుని వారలారా, సేవకులు ఒకసారి ఆలోచన చేయాల్సిందిగా ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాము. ప్రియమైన దేవుని వారలారా, యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క ఆ ప్రసంగంలో మాట్లాడుతున్న మాటలేంటో తెలుసా? ఈ నా మాటలు ఎవరైతే విని ఆలకిస్తారో వారు బండ మీద ఇల్లు కట్టుకుని వారు. ఈ నా మాటలు ఎవరైతే ఆలకిస్తారో వారు బండ మీద ఇల్లు కట్టుకుని వారు, వారు బుద్ధిమంతులు అని మాట్లాడుతున్నారు. ప్రియమైన దేవుని వారలారా, అక్కడ బండ అంటే క్రీస్తు. ఈనాడు క్రీస్తును ప్రాముఖ్యంగా తీసుకుంటున్నారా ప్రియమైన దేవుని వారలారా? క్రీస్తును ప్రాముఖ్యంగా ఆ తీసుకుంటున్నారా ప్రియమైన దేవుని వారలారా? వాక్యము, ప్రార్థన, ఆ మరి స్తుతి ఈరోజు ఆ కూడికల్లో కనపడుతుందా ప్రియమైన దేవుని వారలారా? అద్భుతాలు, మహత్కార్యాలు, కృపావరాలు, పేరు పెట్టి పిలవటాలు ఇవే కనపడుతున్నాయా? వీటన్నిటికీ నేను వ్యతిరేకిని కాను ప్రియమైన దేవుని వారలారా, కానీ ఇవే ఇవే ముఖ్యము కాదు అని మీతోటి ఈరోజు చెప్తున్నాను. మనకి ప్రార్థన కావాలి, వాక్యము కావాలి, సత్య వాక్యము మనకి కావాలి, తండ్రి చిత్తము చేయుట కావాలి. ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆ తండ్రి యొక్క చిత్తాన్ని చేయడానికే భూమి మీదకి వచ్చాడు కదా. ఎవరు ఎవరి నామాన్ని మహింపరచడానికి ఈరోజు సేవకుల నామాన్ని మహింపరచబడుతుంది. దేవుణ్ణి పక్కన పెట్టేశారు ప్రియమైన దేవుని వారలారా. దేవుణ్ణి పక్కన పెట్టేసి అద్భుత కార్యాలు, మహత్కార్యాలు, సూచక్రియలని చెప్పి అనేక మంది విశ్వాసులను ఈరోజు ఆకర్షిస్తున్నారు. అంటే సేవకులు మాత్రమే ఆకర్షిస్తున్నారు, ప్రభువును చూపించట్లేదు.
సేవకుల నామాలు మాత్రమే మహింపరచబడుతున్నాయి, దేవుని నామం మహింపరచబడట్లేదు. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు చాలా జాగ్రత్తగా ఆలకించాలి. ఈ నా మాటలు మీరు ఆలకించాలి. ప్రియమైన దేవుని వారలారా, ఎన్నో అద్భుతాలు చేసినటువంటి దేవుడు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేసినటువంటి దేవుడు ఎవరి నామాన్ని మహింపరిచారంటే దేవుని నామాన్ని మహింపరిచాడు. దేవుని నామాన్ని మహింపరిచాడు, యెహోవా నామాన్ని మహింపరిచారు. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు ఎవరి నామాన్ని మనం మహింపరుస్తున్నాం? యేసుక్రీస్తు ప్రభువారిని పక్కన పెట్టేసి, యేసయ్యను పక్కన పెట్టేసి బండ మీద కట్టుకోవాల్సిన సంఘాన్ని ఇసుక మీద కట్టేస్తున్నారు. క్రీస్తు అనబడినటువంటి సంఘమును బండ మీద, యేసు క్రీస్తు అనబడినటువంటి బండ మీద కట్టుకోవాల్సిన సంఘాన్ని ఈరోజు ఇసుక మీద కట్టేస్తున్నారు. ఈరోజు చిన్న చిన్నవి చిన్న చిన్నవి ఆ వస్తున్నప్పుడు అవి గాలికి కూలిపోతూ కూలిపోతున్నాయి. ఎందుకంటే ఇసుక మీద కట్టబడుతున్నాయి కాబట్టి. బండ మీద కడితే అవి ఎన్నటికీ కూడా నిలిచిపోతుంది. ప్రియమైన దేవుని వారలారా, యేసు అనే ఒక బండ మీద మనం ఎప్పుడైతే సంఘాన్ని కట్టడం మొదలు పెడతామో ఆనాడు సంఘము వర్ధిల్లుతుంది. క్రీస్తునందు ప్రియమైన దేవుని వారలారా, కృపావరాలకి అలాగే స్వస్థతలకి భాషలకు నేను వ్యతిరేకిని కానండి. కానీ భాషలు స్వస్థతలు ఇవే ప్రాముఖ్యం కాదు. దేవుని వాక్యము, దేవుని యొక్క సిద్ధపాటు, దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ప్రార్థన, దేవుని యొక్క స్తుతి, ఇవి ఎప్పుడైతే సంఘంలో కనపడతాయో అప్పుడే ఉజ్జీవమైనటువంటి కార్యాలు దేవుడు జరిగిస్తా ఉంటాడు. దీనివల్ల ఏం జరుగుతుందో తెలుసా ప్రియమైన దేవుని వారలారా? అన్య జనుల మధ్య దేవుని నామం దూషించబడుతుంది, దేవుని నామం హేళన చేయబడుతుంది, దేవుని నామం అవమానించబడుతుంది. అనేక మంది మీమ్స్ చేస్తున్నారు, అనేక మంది ట్రోల్స్ చేస్తున్నారు. ఈరోజు స్వస్థతలు, మహత్కార్యాలు, ఆశ్చర్యక్రియలు జరిగించడానికి సేవకులు ఉన్నారా? ప్రియమైన దేవుని వారలారా, సేవకులు మహింపరచబడటం కాదు, దేవుణ్ణి మహింపరచడమే ముఖ్యం.